ఈ రోజు నువ్వు వచ్చి ఒక్కసారి అంతేనా అప్పు చేసి ఆరు నెలలు బతికేస్తాను జీతం వచ్చిన తర్వాత అప్పు అంతా తీర్చేస్తాను అవునా పూర్తి అయిపోతే అనగా ఈ రోజు రాత్రి రాత్రిపోతే ఇక్కడ అయ్యి బాబోయ్ ప్రాణం పోయేంత పని అయిపోదు ఇదే కదా ఇదే కదా నీ కదా ముఖిం ఫులే నిదా సాగదా ఇదే కదా ఇదే కదా నీ కథ కదా ముగిం ఫులేనిదసదా సాగదా